జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మందపాకల గ్రామంలో ఈ రోజున అక్రమంగా తరలిస్తున్నటువంటి సుమారుగా 2 సంవత్సరాల లోపే, సంవత్సరం సంవత్సరంలో ఉన్నటువంటి ఈ కోడి దూడల్ని నరసరావుపేట అని చెబుతూ వీటిని ఏ విధంగా ఐదాటిని కిక్కిరిసి ఏ విధంగా తాళతో బంధించి ఒకదానిపై ఒకటి పడేటట్లు తీసుకెళ్తున్నటువంటి వ్యాపారస్తులు. ఇదివరకే ఈ వ్యాపారస్తులకి అనేక సార్లు హెచ్చరించడం జరిగింది. మేము రైతులని చెప్తూ ఇవి కేరళ, తమిళనాడు రాష్ట్రాలకి కంటైనర్లో తరలించుకోవడానికి ఇక్కడి నుంచి వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి బండింగ్ ఇచ్చి చిన్న చిన్న వాహనాల్లో తరలిస్తున్న పరిస్థితి. ఈ విషయాన్ని మేము ఈరోజు జరుగువానిపాలెంలో ఆంజనేయ స్వామి దేవాలయ పూజా కార్యక్రమాల్లో పాల్గొని రిటర్న్ వెళ్తూ ఉండగా వీటిని గమనించి ఆపడంతో ఎవరైతే ఆ డ్రైవర్ సాంబయ్య ఉన్నాడో అదేమంటే నన్ను ఆపితే మందు తాగి చేస్తాను అని బెదిరింపులు పాల్పడినా కానీ మేము 100 డైల్ చేసి కోడూరు పోలీస్ స్టేషన్కి పోలీసు వారి సహకారంతో తరలించడం జరిగింది. రాబోయే రేపు 7 బక్రీద్ సందర్భంగా ఈ మూగజీవాలని విపరీతంగా ఇతర రాష్ట్రాలకు తరలించడం, ఈ ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా వీటిని కోసేయడం జరుగుతుంది. ఇప్పటికే ఈ కోడూరు మండలంలో పెదగుడిమోటు గ్రామంలో అనేక సార్లు ఈ ఏవైతే గో హత్యలు జరగడంతో ఒక్కొక్కసారి అయితే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. మేము హిందువులందరికీ హెచ్చరిస్తున్నాము, ఈ వారం రోజుల పాటు కూడా ఈ వాహనాల్లో గోవులను కానివ్వండి, కోడిదూడలను కానివ్వండి, ఈ తరలించడాన్ని ఎక్కడైనా సరే ఆపేసి మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.